Sisters, brothers, praise Lord. దేవుని సన్నిధిలో ప్రార్థన. పరలోకపు తండ్రి, మేము నీ సన్నిధికి కృతజ్ఞత పూరిత హృదయముతో వస్తున్నాం. క్రీస్తులో ఒక కుటుంబంగా మమ్మల్ని ఏకం చేసినందుకు ధన్యవాదాలు. ఈరోజు నీ సామఖ్యంలో మమ్మల్ని ఉంచినందుకు నీకు మహిమ. నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఆదరణ ప్రతి హృదయాన్ని తాకుము. మా విశ్వాసాన్ని బలపరచు. నీ సత్యాన్ని తెలుసుకునే జ్ఞానాన్ని దయచేయి. ప్రతి ప్రార్థన, పాట, సందేశం నీకు మహిమ కలిగించునట్లు మమ్మల్ని నడిపించు. ప్రభువా, నీ ఆత్మ ఈ సమావేశమంతటిని నింపునుగాక. ఈ ప్రార్థనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మీ ప్రియమైన యేసు బిడ్డ Rama Lakshmi.